నమస్తే ఫ్రెండ్స్, నేను Soujanya. Welcome back to Souji kitchen 5120. ఈరోజు మనం కిచెన్లో టేస్టీగా నా స్టైల్ చికెన్ ఫ్రైని ఎవరూ చూపించని విధంగా చేసి చూపించబోతున్నాం. చికెన్ ఫ్రైని టేస్టీగా నీచు వాసన రాకుండా బాగా కుదిరేలా చేయాలంటే ఈ స్టైల్లో చేయండి. మీరు ఎక్కువ క్వాంటిటీలో చేయాలంటే ఈ విధంగా చేయొచ్చు. చాలా ఈజీగా ఎన్ని కిలోల చికెన్ అయినా కారం ఉప్పు వేసేటప్పుడు కూడా కన్ఫ్యూజ్ అవ్వకుండా చికెన్ ఫ్రైని చేసుకోవచ్చు. మీరు కూడా టేస్టీగా సింపుల్గా చేయాలంటే ఒకసారి ఇలా నా స్టైల్ చికెన్ ఫ్రై చేసి చూడండి. chicken fry చాలా మెత్తగా సాఫ్ట్గా జ్యూసీగా చేయాలంటే నేను chicken fry చేయడానికి 500 గ్రామ్స్ చికెన్ తీసుకున్నాను. ముందుగా చికెన్ని బాగా క్లీన్ చేసి పక్కన పెట్టుకోవాలి. స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకోవాలి. ఆయిల్ 4 టేబుల్ స్పూన్స్ వేసుకోవాలి. ఒకే గరిటెతో, పెద్ద గరిటెతో ఒకేసారి ఆయిల్ వేసాను. మీరు కావాలంటే టేబుల్ స్పూన్తో వేసుకోవచ్చు, 4 టేబుల్. ఆ ఆయిల్ హీట్ అయినాక బాగా క్లీన్ చేసి కడిగి పెట్టుకున్న చికెన్ని ప్యాన్లో వేసుకోవాలి. మీకు కావాలంటే చిన్న చిన్న ముక్కలుగా కూడా కట్ చేసుకోవచ్చు. చికెన్ వేసిన వెంటనే కలియ పెట్టకుండా కొంచెం సేపు ఆగిన తర్వాత ఒకసారి కలియ పెట్టుకోవాలి. ఇలా అప్పుడప్పుడు ఒకసారి కలియ పెట్టుకుంటా ఉండాలి. అది అంతలోకి నేను మసాలాను చేసిన ప్రాసెస్ని చూద్దాం. ఇంకో ప్యాన్ పెట్టుకొని ఆ ప్యాన్ హీట్ అయినాక అందులో 1 టేబుల్ స్పూన్ మిరియాలు, 1 టేబుల్ స్పూన్ ధనియాలు, ఒక 2 ఇలాచి, అవి కొంచెం ఫ్రై అయ్యాక ఒక చిన్న చెక్క, 4-5 లవంగాలు, కొంచెం హాఫ్ టీ స్పూన్ జీలకర్ర వేసి కొంచెం ఫ్రై చేసిన తర్వాత స్టవ్ని ఆఫ్ చేయాలి. లో ఫ్లేమ్లో స్టవ్ ఆన్ చేసుకోవాలి. మరీ మీడియం ఫ్లేమ్, హై ఫ్లేమ్లో చేసుకుంటే మాడిపోతాయి. సో మీరు లో ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రైని చేసుకోవాలి. ఫ్రై చేసిన మసాలా చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసుకొని కొంచెం పొడిగా చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ 1 ఇంచు అల్లం, 10 చిన్నుల్లిపాయలు వేసుకొని దంచుకోవాలి. అప్పటికప్పుడు దంచుకుంటే ఎంతో రుచిగా ఉంటుంది అల్లం వెల్లుల్లి పేస్ట్. ఇలా దంచుకొని ఒక బౌల్లో తీసుకొని పక్కన పెట్టుకోవాలి.
రెండు టూ బిగ్ ఆనియన్స్, 2 మిర్చి తీసుకొని సన్నని స్లైసెస్గా కట్ చేసుకోవాలి. కట్ చేసి ఇలా సన్నని స్లైసెస్గా కట్ చేసుకోవాలి. మీకు ఇలా కట్ చేయడం రాకపోతే మీరు చాపర్తో అయినా కట్ చేసుకోవచ్చు. చేసుకున్న వాటిని ఒక ప్లేట్లో తీసుకొని పక్కన పెట్టుకోవాలి. మిర్చి జార్ వేసుకున్న ఇందాక చల్లారిన మసాలాను జార్లో వేసుకుని బాగా పొడి చేసి ఇలా చూపించిన విధంగా బాగా పొడి చేసి ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత కొంచెం సాల్ట్ తగినంత మీ రుచికి సరిపడినంత సాల్ట్ వేసుకోవాలి. వేసుకొని తిప్పి కొంచెం సేపు ఆగి అల్లం వెల్లుల్లి పేస్ట్ నూనెలో వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి అలా నూనెలో బాగా కొంచెం ఫ్రై అయిన తర్వాత మొత్తం మళ్ళీ ఒకసారి తిప్పాలి. అప్పుడు ముక్కలకి బాగా పడుతుంది. ఆ మొత్తం తిప్పిన తర్వాత 1 టేబుల్ స్పూన్ కారం, కొంచెం పసుపు. మాకు కొంచెం కారం ఎక్కువ పడుతుంది కాబట్టి నేను 2 టేబుల్ స్పూన్, మీకు కావాలంటే సరిపడినంత వేసుకోవచ్చు. అలా బాగా కొంచెం తిప్పిన తర్వాత బాగా ఆయిల్లో 1 టేబుల్ స్పూన్ కొరియాండర్ పౌడర్, 1 టేబుల్ spoon జీలకర్ర పొడి, 1 టేబుల్ స్పూన్ ఇందాక వేసి పెట్టుకున్న తెల్ల మసాలాని వేసుకోవాలి. నూనెలో కొంచెం ఫ్రై చేసిన తర్వాత ఆ పౌడర్ని నూనెలో కొంచెం ఫ్రై చేసిన తర్వాత అప్పుడు మొత్తం ఒకసారి తిప్పాలి. ఇలా మొత్తం తిప్పిన తర్వాత 2 మినిట్స్ ఆగి మనం కట్ చేసి పక్కన పెట్టుకున్న ఆనియన్స్, కరివేపాకు, మిర్చి వేసి, ఆనియన్స్, కరివేపాకు, మిర్చి వేసి మళ్ళీ ఒకసారి కలియపెట్టుకోవాలి. ఒకసారి మొత్తం బాగా కలిపెట్టుకున్న తర్వాత పైన మూత పెట్టుకుని మంట సిమ్లో పెట్టుకొని ఒక 5 మినిట్స్ వదిలేయాలి.
మధ్య మధ్యలో ఒకసారి కలిపి పెట్టుకుంటూ ఇలా ఆనియన్స్ బాగా బ్రౌన్ కలర్లో వచ్చే వరకు ఉంచి కలిపి పెట్టుకుంటూ ఉండాలి మధ్య మధ్యలో, లేదంటే అడుగున మాడిపోతూ ఉంటుంది. సో మీరు అప్పుడప్పుడు మధ్య మధ్యలో కలిపి పెట్టుకుంటూ ఉండండి. మంట మాత్రం సిమ్లో పెట్టుకోండి, మరీ హైలో పెట్టకు, మరీ ఎక్కువ మీడియంలో వద్దు, కొంచెం సిమ్లో పెట్టండి. ఇలా కలిపి పెట్టుకున్నాక ఆ ఆనియన్స్ బ్రౌన్ కలర్లో వచ్చేదాకా ఉంచాలి. అలా బ్రౌన్ కలర్ వచ్చినప్పుడు మీరు లాస్ట్లో కొత్తిమీర వేసి తర్వాత ఒకసారి మూత పెట్టుకొని ఒక 2 మినిట్స్ వదిలేయండి. నెక్స్ట్ ఇంకా స్టవ్ ఆఫ్ చేసి అన్నంలోకి, చపాతీలోకి, బిర్యానీలోకి చాలా బాగుంటుంది.